Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి current affairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ current affairs ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో వీటికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది జస్ట్ మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు గ్రూప్ టూకి సంబంధించిన ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించిన త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో క్లాస్ అయితే ఉంటాయి. దీంతోపాటు మనం ప్రీవియస్ గ్రూప్ టూకు కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరూ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ సెషన్స్ ఉంటాయి అక్కడ. చూసిన తర్వాత నచ్చితే క్లాసెస్ తీసుకోండి. చాలా మంచి ఫ్యాకల్టీ చేత మనం క్లాసెస్ చెప్పించడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్కి మనం ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీఎస్ కావచ్చు, జీకేకి సంబంధించినటువంటి టాప్ ఫిఫ్టీ టాపిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇప్పటికే దీన్ని చాలామంది తీసుకున్నారు. మీకు జీఎస్ అండ్ అదేవిధంగా జీకే అనేటువంటి చాలా లెంత్గా ఉండేటువంటి టాపిక్స్ అవి. దాన్ని మనం ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా టాప్ ఫిఫ్టీ టాపిక్స్ సెలెక్ట్ చేసి ఈ టెస్ట్ సిరీస్ అయితే ఇచ్చాం. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు కానిస్టేబుల్ కావచ్చు, forest beat officer, S I, R R B group డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ అనేది వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ సెషన్స్ వినండి, నచ్చితేనే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేట అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మూల్యాంకనంలో గోల్ మాల్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థుల ఆందోళన, ప్రొవిజనల్ మార్కుల జాబితా ఇవ్వని TGPSC, పోటీ పరీక్షలలో నిరుద్యోగ గ్రామీణ యువతకు ఈ మాధ్యమ శాపం అంటించారు. సో తెలుగు మీడియం అంటేనే చులకన భావ చులక చులకన భావం, నష్టపోతున్నటువంటి గ్రామీణ నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు అవకతవకలు, అక్రమాలు, ఆరోపణలు ఆరోపణలతో గ్రూప్ వన్ ఫలితాల వివాదం రోజు రోజుకు మలుపు తిరుగుతుంది. సో ఫలితాల ప్రకటనలో అక్రమాలు జరిగాయని చెప్పేసి అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. సో గ్రూప్స్ ఫలితాలలో తెలుగు మీడియం వారికి తీవ్ర అన్యాయం జరిగిందనేటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. సో మరోవైపు కొందరు హైకోర్టును ఆశ్రయించారు. గ్రూప్ వన్ ఫలితాల ఫలితాలకు వ్యతిరేకంగా రెండవ కేసు మనకు కోర్టులో విచారణ జరిగినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. TGPSC తాత్కాలిక మార్కుల జాబితాను విడుదల చేయకపోవడం ద్వారా నోటిఫికేషన్ నుండి వైదొలిగినట్లుగా పిటిషనర్లు వాదించినట్లు ఇక్కడ చూడవచ్చు. నోటిఫికేషన్లోని నిబంధనల నుండి పక్కదారి పట్టించడం తీవ్రమైనటువంటి విషయమని ఈ వివాదంపై పలు హై పలు హైకోర్టులు కావచ్చు, సుప్రీంకోర్టు తీర్పులలో పునరుద్ఘాటించినట్టు అంశాలు పిటిషనర్లు కోర్టుకు వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఇక్కడ కొన్ని అంశాల పరంగా హైకోర్టుకు వెళ్ళినట్లు అభ్యర్థులు అని చెప్పి చెప్తున్నారు. సో దాదాపుగా రెండు కేసులు ఇప్పటివరకు నమోదైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు నష్టపోయారన్నటువంటి భావనతోటి వాళ్ళు ఈ కోర్టుకు అంటే కోర్టులో పిటిషన్ వేసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్నటువంటి అభ్యర్థులు తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాశారు. సో వాళ్ళు నష్టపోయారు, తక్కువ మార్కులు వచ్చాయని చెప్పేసి వీళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది ఆంధ్ర ప్రభలో. గత one week or ten days నుంచి మనం అంటే Gr-1 రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఈ వివాదం అనేది మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి మనకి ఇప్పటివరకు TGPSC కావచ్చు, ప్రభుత్వం కూడా పెద్దగా స్పందించలేదు. ఇంకా నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఉద్యోగాలంటూ చూడవచ్చు. మంత్రి దామోదర రాజనరసింహ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే వర్గీకరణ ప్రకారం గ్రూపుల వారీగా ఉద్యోగాలు రిజర్వ్ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లోని మంత్రి దామోదర నివాసంలో ఈ బుడగ జంగాల నాయకులు కావచ్చు, యువకులు ఆయనను కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ షెడ్యూల్డ్ కులాల్లో ఈ బుడగ జంగాల అక్షరాస్యత చాలా తక్కువగా ఉందని చెప్పారు. సో ఈ కులాన్ని గ్రూప్ వన్లో చేర్చినట్లు స్పష్టం చేశారు. ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకొని ఉపాధి ఉద్యోగ అవకాశాలు పొందాలని సూచించారు. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు కూడా విడుదలవుతాయని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఈ వర్గీకరణ ప్రకారమే నెక్స్ట్ నోటిఫికేషన్లు రాబోతున్నట్లుగా ఇక్కడ మనకు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపినట్టు చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే రెవెన్యూ మాసం అంటే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెలలో రెవెన్యూ శాఖలో కీలక మార్పులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు వచ్చే నెలలో ఈ రాష్ట్ర రెవెన్యూ శాఖలో కీలక మార్పులకు వేదిక కాబోతుంది. రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమైన కారణమైందని భావిస్తున్నటువంటి ధరణి చట్టం ఏప్రిల్లోనే చారిత్రక అంటే ఒక చారిత్రాత్మకంగా మిగిలిపోయినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వ్యవసాయ భూములు కావచ్చు, లావాదేవీల కోసం ధరణి స్థానంలో భూభారతి చట్టం అమల్లోకి రానుంది. ఉగాది నుంచే భూభారతి చట్టాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావించిన ఏప్రిల్ రెండో వారం తర్వాత అమల్లోకి రానున్నట్లు సమాచారం అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఇది అమల్లోకి వస్తేనే మనం ఏదైతే వెయిట్ చేస్తున్నటువంటి విఆర్ఓ ఉద్యోగాలున్నాయి కదా, సో ఆ ఉద్యోగాలకు సంబంధించి కూడా మనకు ఒక స్పష్టత అనేది వస్తుంది. ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత దాని ప్రకారం వేకెన్సీస్ అనేటువంటి ఎన్ని ఉంటాయని తెలుస్తాయి. తర్వాత మనకు ఈ విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ ఉంది. మనకు ధరణి స్థానంలో అమలు అమల్లోకి రానున్నటువంటి భూభారతి అని చెప్పారు. దానివల్ల ఎటువంటి చేంజెస్ అనేది ఉంటాయని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ విఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాదాపుగా three to four thousand vacancies తోటి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రాబోతున్నట్లయితే మనం చూసాం. దీనికి సంబంధించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ఆ ట్విట్టర్ పేజ్లో కూడా మిగిలినటువంటి పోస్టులు ఏదైతే పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఏలతో ఫిల్ చేసిన తర్వాత మిగిలినటువంటి పోస్టులను మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే టీచర్లకు ప్రవేశ పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు.
బడుల్లో విద్యార్థులను చేర్పించేలా ప్రతి టీచర్కు టార్గెట్ అని ఇచ్చారు. సో ఎక్కువ మందిని చేర్పించిన వారికే పాయింట్స్, సర్వీస్ రికార్డులో చేర్చి పదోన్నతులు, బదిలీలో ప్రాధాన్యత, శిక్షణ కోసం విద్యాశాఖ వేసవిలో శిబిరాలు, కార్యాచరణ సిద్ధం, జిల్లా అధికారులకు ఆదేశాలంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఈ సమ్మర్లో సర్కారు టీచర్లకు సరికొత్త పరీక్ష ఉండనుంది. ప్రభుత్వ బడుల్లో విద్యార్థులను చేర్పించే పోటీని ప్రభుత్వం పెట్టబోతుంది. ఇందుకు సంబంధించినటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగిందంట. సో ఇందులో భాగంగా ప్రతి టీచర్కు విద్యార్థులను చేర్పించేందుకు టార్గెట్ పెడతారంట. సో ఈ లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ సాధించి తీరాల్సి ఉంటుంది. ఎక్కువ మందిని చేర్పించిన వారికి పాయింట్స్ ఇస్తారంట. ఇవి వారి యొక్క సర్వీస్ రికార్డులో ఎక్కుతాయి. పదోన్నతులు కావచ్చు, బదిలీల సమయంలో వీటికి ఒక ప్రామాణికంగా తీసుకుంటారని చెప్పేసి కూడా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే బీటెక్ తప్పిన ఓ సర్టిఫికేట్ అంటూ చూడవచ్చు. సగం క్రెడిట్లు సాధిస్తే చాలు. సో ప్రభుత్వం నిర్ణయం, త్వరలో విధి విధానాల రూపకల్పన అని చెప్పేసి చేయడం జరిగింది. సో నాలుగేళ్ల బీటెక్ చదివిన విద్యార్థి ఏదైనా ఒక్క సబ్జెక్ట్లో తప్పిన డిగ్రీ పట్టా రాదు. సో విద్యార్థి నాలుగేళ్ల కాలం వృధా అయినట్లే. ఇక నుంచి రాష్ట్రంలో సగం క్రెడిట్లు అంటే యాభై శాతం సబ్జెక్టులు పాస్ అయినా ఆ మేరకు సర్టిఫికేట్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. నాలుగేళ్ల బీటెక్లో నూట అరవై క్రెడిట్లు ఉంటాయంట. ఒక్కో సెమిస్టర్కి ఇరవై క్రెడిట్లు ఇస్తారు. కనీస మార్కులైనటువంటి అన్ని సబ్జెక్టులు పాస్ అయితే వారు నూట అరవై క్రెడిట్లు సాధించినట్లే. సెమిస్టర్కు ఐదు లేదా ఆరు సబ్జెక్టులు ఉంటాయి. వాటిలో మొత్తం మీద సగం పాస్ అయితే ఎనభై క్రెడిట్లు పొందుతారు. కానీ ప్రస్తుత విధానంలో ఏ ఒక్క సబ్జెక్టు తప్పినా ఆ విద్యార్థి బీటెక్ పట్టా పొందేందుకు అర్హులు కాదని చెప్పి చెప్తున్నారు. సో అట్లా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పొందినా కూడా దానికి సంబంధించి ఒక సపరేట్గా ఒక సర్టిఫికేట్ అనేది ఇవ్వబోతున్నారట. సో దానికి సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పన కూడా జరుగుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ సౌర కుటుంబం అనేటువంటి టాపిక్ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా పౌరశాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ భారతదేశ చరిత్రకు సంబంధించి ఇక్కడ మనకు ముఖ్యంగా భారతదేశంలో ఈ సంస్థానాల విలీనంకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది, ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. దాంతోపాటుగా మనకు TGPSC నుంచి కూడా ఒక అప్డేట్ వచ్చిందండి. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. హెచ్డబ్ల్యూకి సంబంధించి ఇక్కడ మనకు చూసినట్లయితే మనకి ఏదైతే ఈ హెచ్హెచ్ డిజేబిలిటీ పీడబ్ల్యూటీ క్యాండిడేట్ సంబంధించినటువంటి ఫిఫ్త్ స్పెల్కి సంబంధించిన వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో ఎవరైతే ఈ హెచ్డబ్ల్యూ ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు వాళ్ళు హెచ్హెచ్ క్యాండిడేట్స్ అయినట్లయితే మీరు ఈ వెబ్ నోట్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. దీనిలో దాదాపు ఒక సెవెన్ మెంబర్స్కి సంబంధించి ఫిఫ్త్ స్పెల్ అయితే కండక్ట్ చేయబోతున్నట్లు మెన్షన్ చేయడం జరిగింది. సో వారికి సంబంధించి next month second and third దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండబోతుంది. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూడండి. మీ ఆల్ టికెట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ మీరు ఎట్లా సర్టిఫికేట్కి వెళ్ళాలి, దానికి సంబంధించిన చెక్ లిస్ట్ కావచ్చు, ఇంకా అదర్ డీటెయిల్స్ ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలనేటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మీరు వెబ్సైట్కి వచ్చి చెక్ చేయండి. సో తర్వాత మీ మీ హాల్ టికెట్ కనుక ఉన్నట్లయితే వాటిని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి current affairs ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా current affairs రెండు కలిపి అయితే చాలా తక్కువ టైంలో మీకు అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. రెగ్యులర్గా నేను దానిలో చాలా ఇంపార్టెంట్ సమాచారం అయితే అందిస్తున్నాను. విత్ ఇన్ షార్ట్ టైంలోనే మనం దాదాపుగా టెన్ కే ఫాలోవర్స్ అనేది అక్కడ సాధించడం జరిగింది.
దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్లోనే టెన్ కే ఫాలోవర్స్ అయితే వచ్చారు. ఇంకా ఎక్కువ మంది దాన్ని మీరు ఫాలో కండి. నేను ప్రతిరోజు రెండు నుంచి మూడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి వాటిని నేను అక్కడ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదంటే SJ Tutorials అని కొట్టినా కూడా మీకు అక్కడ ఇన్స్టా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది, అక్కడ నుంచి మీరు ఫాలో కండి. ఇక నెక్స్ట్ విషయం అయితే తెలంగాణ ఏపీలో ఉపాధి హామీ వేతనం రూపాయలు మూడు వందల ఏడు అంటే ఇక్కడ చూడవచ్చు నిర్ణయించినటువంటి కేంద్రం. చాలా ఇంపార్టెంట్ అంటే ఇది ప్రీవియస్లో చాలాసార్లు మనకు వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. సో జనరల్గా మనకు ఉపాధి హామీ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఏ ఇయర్లో దీన్ని స్టార్ట్ చేశారనేది కింద కామెంట్ చేయండి. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉపాధి హామీ రోజువారీ వేతనాన్ని మూడు వందల ఏడుగా నిర్ణయిస్తూ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఏటా ఆర్థిక సంవత్సరం ప్రారంభం ప్రారంభం కావడానికి ముందు ఈ వేతనాలను సవరిస్తూ వస్తుందన్నమాట. ఈసారి మన తెలుగు రాష్ట్రాలకు మూడు వందల ఏడు అయితే వేతనం ఉంది. అందులో భాగంగానే మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ కొత్త వేతనాలను ప్రకటించింది. ఇరవై ఐదు ఇరవై నాలుగుతో పోలిస్తే ఏడు రూపాయలు ఎక్కువ ఉంది. అంటే లాస్ట్ టైం మనకు త్రీ హండ్రెడ్ ఉండేదండి. సో ఇప్పుడు అది త్రీ హండ్రెడ్ కాస్త ఏమైందంటే త్రీ not seven అయింది. సో దేశంలో అత్యధికంగా హర్యానాలో రోజువారీ వేతనం కనుక చూస్తే ఫోర్ హండ్రెడ్ అంట. ఇది మనకి ఇది కూడా డైరెక్ట్గా అడుగుతాడు. లాస్ట్ టైం మనకు Gr-1 ప్రిలిమ్స్లో అడిగిందండి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్, గుర్తుంచుకోండి. హర్యానా ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక కర్ణాటకలో మూడు వందల డెబ్బై అంటే, కేరళలో మూడు వందల అరవై తొమ్మిది, తమిళనాడు, పుదుచ్చేరి ఈ రకంగా అయితే ఉన్నాయి. ఏపీలో రెండు వేల పద్నాలుగులో నూట అరవై ఏడు ఉన్నటువంటి రోజువారీ వేతనం పన్నెండేళ్లలో ఎనభై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతం అయితే పెరిగిందనమాట. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలది మూడు వందల ఏడు అని గుర్తుంచుకోండి, అత్యధికంగా హర్యానాలో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఈ రెండు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. సో మనకి ఉపాధి హామీ పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అనేది కింద కామెంట్ చేయండి. ముఖ్యంగా భారతదేశంలోనే చట్టబద్ధత ఉన్నటువంటి ఏకైక పథకం అనేది ప్రీవియస్లో దానికి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడగడం జరిగింది. మొత్తం ఆ ఇన్ఫర్మేషన్ చదివి చదివేయడం ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే జాకోవిచ్ అరుదైనటువంటి రికార్డు అంటే చూడవచ్చు. A T P Masters thousand tourney semis చేరినటువంటి పెద్ద వయస్కుడిగా నో నోవాక్ అంటే ఇచ్చారు. సో క్వార్టర్ క్వార్టర్స్ ఫైనల్లో ఈ కోర్డాపై అలకోవా విజయం అని చెప్పేసి చూడవచ్చు. సెర్బియా టెన్నిస్ స్టార్ నోవాక్ జోకోవిచ్ అరుదైనటువంటి రికార్డును ఖాతాలో వేసుకున్నట్టు చూడవచ్చు. ప్రీవియస్లో క్వశ్చన్ ఎలా ఉందంటే ఈ నోవాక్ జోకోవిచ్ ఏ దేశానికి సంబంధించిన వారు అని చెప్పేసి మనకు ఆర్ఆర్బీ గ్రూప్ డి లాంటి ఎగ్జామ్లో అడిగారు. సెర్బియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ Miami Open A T P thousand Masters టోర్నీలో సెమీఫైనల్కి చేరారంట. తద్వారా ఏటీపీ మాస్టర్ థౌజండ్ టోర్నీ సెమీఫైనల్కి చేరినటువంటి పెద్ద వయసుడిగా నిలిచారు. గతంలో ఈ రికార్డ్ అనేది మనకు రోజర్ ఫెదరర్, ఇతను స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి వ్యక్తి, సో ఇతని పేరిట ఉంటుంది. ఇప్పుడు ఆ రికార్డ్ అనేది బ్రేక్ కావడం జరిగింది. అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. టెన్నిస్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎగ్జామ్లో అడుగుతారంటే టెన్నిస్లో ఉండేటువంటి మనకు నాలుగు గ్రాండ్ స్లామ్ టైటిల్స్ ఉంటాయి కదా, ఆస్ట్రేలియా కావచ్చు, యూఎస్ఏ కావచ్చు, ఇంకా వింబుల్డన్, వీటికి సంబంధించి అడుగుతారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఇటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అడుగుతున్నారు. అడవుల్లో తెలంగాణ టాప్ అంటూ చూడవచ్చు. సో ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది చదర కిలోమీటర్ల మేర విస్తీర్ణం, జిల్లాలో Mulugu number one, Survey of India వెల్లడి. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, TGPSC యొక్క ఫేవరెట్ టాపిక్ ఇది. మనకేది సర్వే ఆఫ్ ఇండియా యొక్క రిపోర్ట్ అనేటువంటిది కంపల్సరీ. మీ రీసెంట్గా మీరు చూడండి, గ్రూప్ త్రీలో కూడా రెండు క్వశ్చన్ చేసిండు, గ్రూప్ వన్ గ్రూప్ టూలో కూడా ఒక క్వశ్చన్ వేసిండు. ఈ అంటే పేపర్లో మినిమం ఒక్క క్వశ్చన్ అయినా కూడా TGPSC కండక్ట్ చేసే ఎగ్జామ్లో ఈ మనకు ఫారెస్ట్కి సంబంధించినటువంటి దానిపైన ఉంటుంది. ముఖ్యంగా ఈ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చేటువంటి రిపోర్ట్ పైన క్వశ్చన్ ఉంటుంది. జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి.
ఇక్కడ మనం రాష్ట్రాల వారీగా భౌగోళిక ప్రాంతాల్లో విస్తరించినటువంటి అడవి ఇక్కడ చూసినట్లయితే ఛత్తీస్గఢ్లో హైయెస్ట్, తర్వాత ఒడిశా, తెలంగాణ. సో ఇక్కడ మన తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉంది కనుక ఇంపార్టెంట్. ఆల్రెడీ నేను ఇన్స్టాలో కూడా దీన్ని పోస్ట్ చేస్తాను ఇన్ఫర్మేషన్ అంతా. ఇంకా నెక్స్ట్ మన తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే జిల్లాల వారీగా ములుగులో అత్యధికంగా సిక్స్టీ, ఇదంతా పర్సంటేజ్ పరంగా అండి, ఇక్కడ పర్సంటేజ్ పరంగా ఇచ్చిండు గుర్తుంచుకోండి. Sixty four point six four and Bhadradri Kothagudem forty one forty one Jayashankar. ఇట్లా కూడా మనకు అడుగుతాడు హైయెస్ట్ ఉన్నటువంటి వాటిని అవరోహణ క్రమంలో అమర్చమని చెప్పేసి అడిగారు. సో జిల్లాల వారీగా పెరిగినటువంటి అడవి ప్రాంతం అని చెప్పేసి కూడా ఇచ్చారనమాట. సో మనకి అత్యధికంగా అడవి ప్రాంత విస్తీర్ణం కలిగినటువంటి స్థానంలో ఉందంట మనకి పెరిగినటువంటి జిల్లాల వారీగా గణనీయంగా పెరిగినట్లు. ఇక్కడ ములుగు జిల్లా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది పెరిగినటువంటి పరంగా చూసినప్పుడు, అది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ రాజ్యసభ ప్రత్యేక అధికారులు అంటూ ఒక మంచి ఆర్టికల్ వెలుగు సక్సెస్లో ఇచ్చారు, ఒకసారి దీన్ని చూడండి. ఇంకా దేశంలోనే తొలి ఈ ఫ్రోజెన్ జూ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు పశ్చిమ బెంగాల్ రా రాష్ట్రం డార్జిలింగ్లో ఉన్నటువంటి ఈ పద్మ పద్మజానాయుడు హిమాలయ జువాలజికల్ పార్కులో మనకి ఏంటంటే ఈ మంచు ప్రాంతాల్లో ప్రత్యేకంగా కనిపించేటువంటి రెడ్ పాండా కావచ్చు, మంచు చిరుతలు అని ఇంకా ఆ జాతుల యొక్క డిఎన్ఏ నమూనాలను minus one forty six degree Celsius వద్ద భద్రపరిచేటువంటి ఈ ప్రోజెన్ను దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారంట. అంటే మంచు ప్రాంతంలో నివసించేటువంటి ఏవైతే ఇవి ఉన్నాయి కదా, రెడ్ పాండా కావచ్చు, అదేవిధంగా మంచు చిరుత యొక్క డిఎన్ఏలను భద్రపరిచేటువంటి ఒక కేంద్రాన్ని మనకు వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి డార్జిలింగ్లో పద్మజానాయుడు హిమాలయ జువాలజికల్ పార్క్లో ఏర్పాటు చేశారంట. ఇది మనకు దేశంలోనే మొదటిది, దాని యొక్క ఇంపార్టెన్స్ గుర్తుంచుకోండి. ఇక్కడ దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఈ రెడ్ పాండా కావచ్చు, మంచు చిరుతలు ఉంటాయి కదా, ఇతర జీవులకు అంతరించిపోకుండా సంరక్షించడమే వీటి యొక్క లక్ష్యం అంట. ఆ లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేస్తారు, అది గుర్తుంచుకోవాలి ఇక్కడ. ఓకేనా. ఇది ముఖ్యంగా ఇది ప్రోజెన్ జూ అంటే ఏంటంటే ఒక రకమైనటువంటి జన్యు క్రయోజెనిక్ బ్యాంక్ అన్నమాట. దాన్ని అక్కడ భద్రపరచడం కోసం ఏర్పాటు చేస్తారు, అది గుర్తుంచుకోండి. ఆల్రెడీ మనం ఇది చూసాం, Sepak Takraw world cup two thousand twenty five బీహార్లో మనకు జరిగినటువంటి స్టేడియంలో మనకు రీసెంట్గా మన భారత్ ఇది గోల్డ్ మెడల్ని గెలుచుకుందనమాట. ఇంకా నెక్స్ట్ దేశ తొలి స్వదేశీ ఐఆర్ఎం సారీ ఎంఆర్ఐ మిషన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మొదటి ఎంఆర్ఐ మిషన్ను కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేసింది. ఈ మిషన్ న్యూఢిల్లీలో ఉన్నటువంటి All India Institute of Medical Science, దీన్నే మనం ఎయిమ్స్ అంటాం. సో ఎయిమ్స్లో ఇన్స్టాల్ చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి ట్రయల్స్ నిర్వహించారంట. సో ఇప్పటి వరకు మనకి ఈ ఏదైతే మనకి ఎంఆర్ఐ మిషన్లను వాటికి సంబంధించిన విడిభాగాలు కంప్లీట్గా మనం ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. దీంతో వైద్య చికిత్సల యొక్క ఖర్చులు పెరిగి ప్రజలపై భారం పడుతుంది. ఇప్పుడు మనకు స్వదేశీయంగానే వీటిని తయారు చేయబోతున్నట్టు ఇక్కడ చూడొచ్చు. మొట్టమొదటిసారి ఎక్కడంటే మనకు ఎయిమ్స్లో, ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిమ్స్లో దీన్ని ట్రయల్స్ అయితే చేస్తున్నారంట, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరో నక్షత్ర మండలంలో ఆక్సిజన్ ఆనవాళ్ళంటూ చూడవచ్చు. సో అనంతమైనటువంటి విశ్వంలో మన భూమిపై తప్ప ఇంకెక్కడ ఈ ఆక్సిజన్ ఉండకపోవచ్చు అని శాస్త్రవేత్తలు ఇప్పటివరకు భావించారు. కానీ మనకు అత్యంత సమీ సదూరంలోనే ఒక నక్షత్ర మండలంలో అంటే గెలాక్సీలో ఈ ఆక్సిజన్ ఆనవాళ్ళు గుర్తించారంట. అంతేకాకుండా భారీ లోహ లోహాల జాడను సైతం కూడా కనిపెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ గెలాక్సీ భూమి నుంచి దాదాపుగా పదమూడు వందల నలభై కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉందట, ఇది గుర్తుంచుకోండి. దాని పేరు ఇక్కడ ఇవ్వలేదు కానీ దాని ఒక డిస్టెన్స్ ఇచ్చారు. ఈ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఒక గెలాక్సీలో ఆక్సిజన్ ఉన్నట్లుగా గుర్తించినట్టు గుర్తుంచుకోండి. ఇంకా జూనియర్ హాకీ ప్రపంచ కప్కు చెన్నై మదురై ఆతిథ్యం అంట. సో మనకు ఎఫ్ఐహెచ్ జూనియర్ పురుషుల హాకీ ప్రపంచ కప్కు చెన్నై కావచ్చు మదురై ఆతిథ్యం ఉన్న ఆతిథ్యం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ పది వరకు ప్రపంచ కప్ జరుగుతుందని శుక్రవారం హాకీ ఇండియా ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకున్నాం. ప్రతిష్టాత్మక టోర్నీలో తొలిసారిగా ఇరవై నాలుగు జట్లు బరిలోకి దిగి ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంట. అండ్ ఇది ఎక్కడ జరుగుతుంది? ఫస్ట్ టైం మనకు చెన్నై అండ్ మదురైలో జరగబోతుంది. భారత్లో జూనియర్ ప్రపంచ కప్ జరుగుతుండడం ఇది మూడోసారి అంట. సో రెండు వేల పదహారు లక్నో, రెండు వేల ఇరవై ఒకటి భువనేశ్వర్ అండ్ రెండు వేల ఇరవై ఒకటిలో అర్జెంటీనా. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, సారీ, ఇది మనకు థర్డ్ టైం అంట, ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై మూడు జర్మనీ విజేతగా నిలిచింది, ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే థాయిలాండ్ మయన్మార్లో భూ విలయం అంటూ చూడవచ్చు. రెండు దేశాల్లో నూట యాభై మందికి పైగా మృతి, ఏడు వందల యాభై మందికి పైగా గాయాలు. పన్నెండు నిమిషాల వ్యవధిలో రెండు భారీ భూకంపాలు. బ్యాంకాక్లో కుప్పకూలినటువంటి ముప్పై మూడు అంతస్తుల భవనం శిథిలాల కింద వంద మందికి పైగా అని చెప్పేసి ఇచ్చారు. మయన్మార్లో వెయ్యి పడకల కొత్త ఆసుపత్రి నీలమట్టం అంట. సో ఈ భూకంపం రెండు భూకంప కేంద్రాలు కూడా మయన్మార్లోనే వాటి యొక్క భూకంప కేంద్రాలు ఉన్నట్లుగా గుర్తించినట్టు ఇక్కడ చూడ చూడవచ్చు. ఇది మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. ఒకసారి మీరు ఈ భూకంపం ఎట్లా వస్తుందని చెప్పేసి కంటెంట్ పరంగా చదవండి. అండ్ ఇప్పుడు ఈ థాయిలాండ్ మయన్మార్కి సంబంధించిన పేర్లను కూడా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు ఈ ఉగాది ఆఫర్ రేపటి వరకు ఉంటాయి. సో ఎల్లుండి నుంచి మళ్ళీ వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. చాలా మంచి ఆపర్చునిటీ, ఎవరికైనా కావాలనుకుంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కావచ్చు, హైకోర్టు జాబ్ సంబంధించి, ఇంకా constable, forest and S I, R R B group డికి సంబంధించిన కోర్సెస్ కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.